పుబ్బా నక్షత్రమైన భక్తజనులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యానుగ్రహంతోని ఈ సత్య సందేశం మీ అందరికీ శుభాశిస్సులు. మీది పుబ్బా నక్షత్రం అయితే 40 రోజులే సంకల్ప పూజను వినండి. ఎందుకు వినాలంటే మీ పుబ్బా నక్షత్రానికి అధిపతి శుక్రుడు. ఈ శుక్రుని ప్రభావం మీ మనసు మీద ఉంటుంది. మీ మనసు దృఢంగా ఉండాలంటే మీ నక్షత్రాధిపతి అయిన శుక్రుని తేజస్సును పెంచుకోవాలి. పుబ్బా నక్షత్రం వారిది సింహరాశి. ఈ సింహరాశికి అధిపతి సూర్యుడు. ఈ సూర్యుని ప్రభావం మీ శరీరంపై ఉంటుంది. మీ శరీరం దృఢంగా ఉండాలంటే మీరు సూర్యుని తేజస్సును పెంచుకోవాలి. శుక్రుని తేజస్సుతో మీ మానసిక శక్తి పెరగాలంటే, సూర్యుని తేజస్సుతో మీ శారీరక శక్తి పెరగాలంటే ఈ సంకల్పంతో పాటు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి 16 జ్ఞాన వాక్కులను వింటూ పఠిస్తే శ్రీ స్వామివారి దివ్యానుగ్రహంతో మీ మనసు దృఢమవుతుంది, మీ శరీరం దృఢమవుతుంది. అప్పుడు మీ వయసును బట్టి మీకు నడుస్తున్న దశాధిపతులు కూడా మీకు అనుకూలిస్తారు. పుబ్బా నక్షత్రానికి అధిపతులైన గ్రహదేవతలు కూడా మీకు అనుకూలిస్తాయి. అంతేకాకుండా ఏ రోజుకు ఆ రోజు కాలంతో పాటు కాలమాన పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా మారుతవి. ఇక సహజంగా మీకు ఆకర్షణీయమైన పుష్టికరమైన శరీరము పుట్టుకతో లభిస్తాయి. మీకు స్వేచ్ఛ అంటే ఇష్టం. మీరు ఏదైనా ఒక కళయందు పేరు సంపాదిస్తారు. మీకు ఎదుటివారి సమస్య గ్రహించగల దివ్యశక్తి ఉంటుంది. మీరు ఎదుటివారు సహాయం అడగకముందే సహాయం చేస్తారు. మీరు మంచివారనిపించుకోవాలనే పట్టుదలను కలిగి ఉంటారు. మీరు పొగడ్తలకు కరిగిపోతారు. మీరు ఎవరికి బానిసగా ఉండలేరు. మీరు చేసే అన్ని పనుల్లో నిజాయితీగా ఉండటానికి ప్రయత్నిస్తారు. మీరు మీ మనసులో ఉన్న విషయాలను నిర్భయంగా బయటకు చెప్తారు. మీరు చట్టవిరుద్ధమైన ఏ పని చేయరు. ఎవరైనా చేస్తుంటే చూస్తూ ఊరుకోరు. ఎదుటివారు ఎన్ని తప్పులు చేసిన వారైనా తప్పు ఒప్పుకొన్నచో క్షమిస్తారు. ఎంత కష్టమైనా స్వార్జితానికే ప్రాకులాడతారు. నిరంతరం ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. మీకు కనపడని శత్రువులుంటారు. మీ సమస్యలు ఇతరులు తీర్చగలిగేవి కావు. మీరు ఆశించిన స్థాయికి మీరు వెళ్ళలేరు. మీ మనసు ఎప్పుడు ఏదో ఒక దాని మీద కలత చెంది ఉంటుంది. దాని వలన కొంత మనశ్శాంతిని కోల్పోతారు. కాబట్టి మీరు మీ మానసిక శక్తిని పెంచుకోవాలి. మీ మానసిక శక్తి పెరగాలంటే మీరు వ్యక్తిగతంగా ఈ సంకల్ప పూజను 40 రోజులు వింటూ పఠించండి. ఫలితం తప్పకుండా మీకు కనిపిస్తుంది. మీరు పొందుతారు. మీకు ప్రతిరోజు పూజ చేసుకున్న ఫలితం కూడా లభిస్తుంది. మీ పరిస్థితులు చక్కబడతాయి. మీకు దినదినాభివృద్ధి కలుగుతుంది. ఇక ఈ నక్షత్రం వారు చదువు రాని వారు, చదవలేని వారు కూడా వినవచ్చు. విన్నను ఫలితాన్ని పొందుతారు. ఇక ఇప్పుడు మీ సంకల్పం. ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం శుభే శోభనమూర్తే శుచిర్భూత దివ్యస్థలే సమస్త దేవతా దివ్య సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక సూర్యమానేన చాంద్రమానేన శుభ సంవత్సరే శుభాయనే శుభ ఋతౌ శుభమాసే శుభపక్షే శుభతిథౌ శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే శుభహోరే శుభలగ్నే ఏవం గుణ విశేషణ విశిష్ట అభ్యుదయ శుభమూర్తే శ్రీమత మమ గోత్రస్య మమ నామధేయస్య. ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రీ దేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వబ్రహ్మణే నమః. ఓం భగసత్యారాధో భగ ప్రజాననాయ ధీమహి తన్నో పూర్వఫల్గుని ప్రచోదయాత్. ఓం అశ్వధ్వజాయ విద్మహే ధనుర్హస్తాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్. ఓం శ్రీం సుకీర్తి శుక్రాయ నమః. ఓం అశ్వధ్వజాయ విద్మహే పాశహస్తాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్. ఓం శ్రీం సౌమ్య భాస్కరాభ్యాం నమః. నా నక్షత్రాధిపతి అయిన శుక్రుడు, రాష్ట్రాధిపతి అయిన సూర్యుడు మరియు నాకు ఇప్పుడు నడుస్తున్న దశాధిపతితో పాటు ఈ రోజున్న కాలమాన పరిస్థితులు నాకు అనుకూలించాలని ప్రార్థిస్తున్నాను. శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్య అనుగ్రహముతో నాకు నా కుటుంబ సభ్యులకు కలిమాయ శక్తుల నుండి రక్షణ కలగాలని ప్రార్థిస్తూ శ్రీ స్వామివారి 16 జ్ఞానవాక్కులను నా మనస్సు పూర్తిగా వింటూ పఠిస్తున్నాను.
మంత్రయుగమే పోవు యంత్రయుగమే వచ్చు తంత్రముగా మానవులు బ్రతికేరయా. సూర్యుని శక్తితో సర్వంబు నడిచేటి రోజులే వచ్చేను తెలియండయా. కృష్ణమ్మ కసిబెట్టి కనక దుర్గమ్మను ముక్కు పోగు వరకు నీటిలో ముంచేను. కనక దుర్గా లేచి వాడవాడల తిరుగు అది చూసి పాపులు హడలి సచ్చేరయా. జోలపాటలు పాడు స్త్రీల కన్నుల నుండి రక్తంబు కారేను నమ్మండయా. చంటి బిడ్డకు పాలు ఇవ్వబోయిన తల్లి స్థానములో తంబు కారేనయ్యా.
భూదేవి పాపులను మోయజాలగ వగచి బోబో యని ఎరచు నమ్మండయా. బెబ్బులులు ఊర్లపై బడియేనయా, భీకరంబుగ ప్రజల జంపేనయా. నెల్లూరులోనున్న రంగనాయక స్వామి నీటిలో మునిగేను తెలియండయా. 3 రోజుల పూజ నిలిచేనయా, నదులెల్లవు పొంగి పారేనయా. అమలాపురంబున కాశీ విశ్వనాథుడందరికి దర్శన బిచ్చేనయా. బంగారు ఎద్దులే పుట్టేనయా, భక్తితో ప్రజలెల్ల కొలిచేరయా. ఆలి అరటి పండు తల్లి తలపై గుండు కలికాల పురుషులను తెలియండయా. తల్లి ఎవరో తెలియ నన్నేల తెలియరు, కామాందులై కాలిపోయేరయా. గోదావరి నది 12 రోజులు నీరు లేక ఇంకిపోయేనయా. కాళహస్తీశ్వరుని ద్వారపాలకులపుడు కోట్లాడుకొని ఏరు తెలియండయా. స్వాములంచు నెంచి సంభ్రమింపగనేల సకల జనులు యోని సంభవులేగా. మానవత నేరుంగు జ్ఞాని బ్రహ్మ జ్ఞాని కాళికాంబా హంస కాళికాంబా. తిరములేని దేహమురవడించిన యట్లు దేహి నడుచు కొన్న తిప్పలగును. తప్పు చేసి శివుని తలపోయ ఫలమేమి కాళికాంబా హంస కాళికాంబా. చావు నీడావోలె జీవిని వెన్నాడ పరుల బాధ పెట్టువాడు పశువు. పసుపు మేలుగాదే పరులకు తోడ్పాడు కాళికాంబా హంస కాళికాంబా. చాలగలదు హింస సంసారమందున పసిడియందు హింస ప్రబలియుండు. హింస చేతు నన్న నికముక్తి లేదయా కాళికాంబా హంస కాళికాంబా. శక్తి గాలి సోకి సమసిరి పురుషులు ముక్తి గాలి సోకి ముక్తులైరి. రక్తి ముక్తి లేక భ్రష్టులైరి జనాలు కాళికాంబా హంస కాళికాంబా.
చెట్టు పుట్టలకును చేయెత్తి మ్రొక్కుచు వట్టి మాటలిట్లు వదరనేలా దిట్టమైన గురుడు దేదీప్యమయ్యుండ కాళికాంబ హంస కాళికాంబ. మనసుకెన్నాడైన మర్యాద లేకుండు మనసులో నానొదిగి మాయయుండు మాయలో నా మనసు మాడిపోవుచునుండు కాళికాంబ హంస కాళికాంబ. ముక్తి లేని చదువు ముక్కలు చెక్కలు రక్తి లేని భార్య ప్రాణహంత ముక్తి రక్తి నీయ శక్తుండు బ్రహ్మంబు కాళికాంబ హంస కాళికాంబ. ఓం శ్రీం పరబ్రహ్మణే పరమాత్మనే హరిహర వీర బ్రహ్మేంద్రాయ నమః. ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రి పరబ్రహ్మణే నమః. ఓం శ్రీం శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. ఓం శాంతి శాంతి శాంతి. శుభం.